ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శనివారం నాడు ఈ దైవిక నెంబర్ని పేపర్ పైన రాసి మీరు ఇలా చేస్తే మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. మీరు కోరుకున్న వారు ఎవరైతే ఉంటారో వారు మీకు అనుకూలంగా మారుతారు. భార్యాభర్తలు దూరంగా ఉంటున్నారు, లేదా మీ భర్త మీ భార్య ఇద్దరిలో ఎవరో ఒకరు అనవసరంగా మూడో వ్యక్తి వల్ల గొడవపడి దూరంగా ఉన్న మీ దగ్గర రావడానికి ఈ నెంబర్ని రాసుకోవచ్చు. అలాగే స్నేహితులు గొడవ పడ్డారు, కుటుంబ సభ్యులు గొడవ పడ్డారు, అలాగే తోటి ఉద్యోగస్తులు, ఇలా ఎవరైనా సరే మీతో ఇబ్బంది పెడుతూ ఉన్నా, మీతో దూరంగా ఉన్నా మీకు అనుకూలంగా మార్చుకోవచ్చు. అలాగే ప్రేమికులు కూడా గొడవలయ్యి దూరంగా ఉంటున్నారు, వారు మళ్ళీ కలుసుకోవాలనుకుంటున్నారు, కానీ అంటే ఎవరో ఒకరి వల్ల ఇబ్బంది వల్ల వారు దూరంగా ఉన్నారు. అలాంటి వ్యక్తులు కూడా ఈ ఉపాయం ద్వారా దగ్గర చేసుకోవచ్చు. అలాగే డబ్బులు పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు డబ్బులు అప్పుగా ఇచ్చారు, వారు మీకు డబ్బులు ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఆ డబ్బులు మీకు త్వరగా రావడానికి కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల ఏమవుతుందంటే మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మీరు కోరుకున్న వారు మీకు అనుకూలంగా మారుతారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక వశీకరణ ప్రయోగం లాంటిదే, కానీ ఇది నెంబరు. అంటే ఇక్కడ మతము, జాతి, కులము ఇలాంటివి ఏమీ లేవు. ఏ వారైనా, ఏ మతం వారైనా నిర్భయంగా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు, మైలు ఉన్నా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఈ ఉపాయాన్ని మాత్రం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే శనివారం ఉదయం నుండి రాత్రి మీరు 12 గంటల లోపు మాత్రమే చేయాలి, 12 తర్వాత చేయకూడదు. ఈ ఉపాయం చేయవచ్చు. అంటే ఉదయం నుంచి రాత్రి 12 లోపు చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది white paper, red colour pen, ఈ రెండే కావాలి. ఈ ఉపాయాన్ని మీరు ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. మీరు ఏదైనా గదిలో కూర్చోండి, కూర్చుని ఉపాయం చేసుకోవచ్చు. ముందు పేపర్ తీసుకోండి, దానిపైన రెడ్ కలర్ పెన్తో మీరు ఈ నెంబర్ రాయండి. నెంబర్ వచ్చేసి 71, 71. మీకు కనిపించడం కోసం పెద్దగా రాస్తున్నాను, ఒక్క నిమిషం, మీకు పెద్ద మార్కర్తో చూపిస్తాను.
ఇది 71 కనిపిస్తుంది కదా, ఈ నెంబర్ రాయాలి. ఇప్పుడు నెంబర్ రాసిన తర్వాత ఏం చేయాలి, మీరు మనసులో కోరిక చెప్పుకోండి. ఎవరైతే మీకు అనుకూలంగా ఉండాలనుకుంటున్నారో వారి పేరు, ఒక్కరి పేరు మాత్రమే గుర్తుంచుకోండి, ఒక్కరి పేరు మాత్రమే. అలాగే మీకు డబ్బులు ఇవ్వవలసిన వారి పేరు, ఇప్పుడు డబ్బులు ఇవ్వవలసిన వారు ఒక 10 మంది ఉన్నారనుకోండి, మీరు 10 మంది పేరు వరుసగా పేపర్ మీద రాసుకోండి. రాసుకొని ఒక్కరి పేరు తర్వాత ఒకటి పేరు అనుకోండి. నెంబర్ రాసిన తర్వాత, నెంబర్ పేపర్ మీద రాసిన తర్వాత ఈ పేపర్ని ఎవరైతే మనం చేస్తున్నారో ఈ పేపర్ పైన రాసిన నెంబర్ని ఒక 2 నిమిషాల సేపు మనసులో తలుచుకోండి. అంటే 71 71 ఏ భాషను తలుచుకోవచ్చు, 71 అని ఇంగ్లీష్లో తలుచుకోవచ్చు, తమిళలో తలుచుకోవచ్చు, ఏ భాషను తలుచుకోవచ్చు. 2 నిమిషాల సేపు మనసులో తలుచుకోండి, 2 మినిట్స్ మాత్రమే. తర్వాత ఈ పేపర్ని మీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ఇంట్లో ఉండేవారైతే కనుక, అంటే బయటికి వెళ్ళలేని వారు కబోర్డ్లో పెట్టుకోవచ్చు. ఇది మీరు వరుసగా 41 రోజులు ఈ ఉపాయం చేయాలి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మీ దగ్గర ఉన్న పేపర్ని తీసి నెంబర్ని చూస్తూ మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని, మొదటి రోజు ఏది చెప్తారో అదే కోరిక చెప్పుకోవడం, మళ్ళీ 2 నిమిషాలు నెంబర్ తలుచుకోవడం, తర్వాత మీరు ఎక్కడి నుంచి పేపర్ తీశారో అక్కడ ఆ ప్రదేశంలో మళ్ళీ పెట్టుకోవడం. మీరు పేపర్ చిరిగిపోయినా నలిగిపోయినా మళ్ళీ కొత్త పేపర్ని ఈ విధంగానే రాసుకోండి. ఇలా మీరు ఖచ్చితంగా 41 రోజులు వరుసగా చేయాలి, మధ్యలో గ్యాప్ రాకుండా చూసుకోండి. 41 రోజులు చేయాలి. ఇది ఒక్కసారి రాసిన పేపర్ని వాడుకోవచ్చు, చిన్న పేపర్ మీద రాసుకోవచ్చు. ఇది గుర్తుంచుకోండి, చాలా శక్తివంతమైనది. మీకు మనసులో ఎప్పుడైతే బలమైన సంకల్ప స్థితి ఉంటుందో అది ప్రేరణ కలగాలి. ఈ నెంబర్ మీకు ప్రేరణ కలిగిస్తుంది. అలాగే ఖచ్చితంగా వశీకరణ మంత్రం లాంటిదే ఇది కూడా. వశీకరణ మంత్రం చేయలేము, పదార్థంతో చేయలేము అనేవారు దీన్ని ట్రై చేయండి. ఇది శనివారం నాడు మాత్రమే చేయాలి, అది గుర్తుంచుకోండి. అంటే పేపర్ చిరిగిపోయినా నలిగిపోయినా మళ్ళీ శనివారం నాడే చేయాలి, మధ్యలో చేయకూడదు. 41 రోజులు మాత్రం ఈ రాసిన పేపర్ని చూస్తూ కోరిక చెప్పుకోవడం చేయాలి. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మకంతో చేయండి. కోరుకున్న వారు మీకు వశమవుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.